Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్కి, పేరెంట్స్కి, పిల్లలకి, అత్త కోడలు, మామ కోడలు అలాగా పడదనమాట. ఒకరితో ఒకరికి పడకుండా అలాగుంటుందన్నమాట. వాళ్ళ బిహేవియర్ వీళ్ళకి నచ్చదు, వీళ్ళ బిహేవియర్ వాళ్ళకి నచ్చదు అనమాట. అలాగా ప్రతి ఇంట్లో ఎవరితో ఒకరితో ప్రాబ్లం ఉంటానే ఉండిద్ది. కానీ ఒక అమ్మాయికి పెళ్ళయి వచ్చిన తర్వాత మనం మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 25 ఇయర్స్ వరకు ఉండేసి మళ్ళీ కొత్త ఇంటికి రాగానే అడ్జస్ట్ కావాలంటే కొత్తగానే ఉండిద్ది. ఇప్పుడు పెళ్ళైన తర్వాతే కాదు, ప్రతి ఇంట్లో కూడా ప్రతి చిన్న ప్రాబ్లం కూడా సూసైడ్ అనేది కామన్ అయిపోయింది. దీని గురించి మాట్లాడడం కరెక్టో కాదో నాకు తెలియదు, చెప్పాలనిపించింది అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేను ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళాను ఒకసారి. హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఒక అమ్మాయి పాయిజన్ తాగి వచ్చింది. వాళ్ళ హస్బెండ్తో గొడవ అంట. అమ్మాయికి చిన్న అబ్బాయి ఉన్నాడు. అలా ఆ అమ్మాయిని చూస్తే ఇంకా అది నరకమే. ఇంకా పాయిజన్ తాగి ఒకసారి చనిపోతే బాగుండిద్ది, కానీ మళ్ళీ హాస్పిటల్లోకి వచ్చి అది ఇంకా పెద్ద నరకము. తాగకుండా ఉండాలి, తాగిన వెంటనే చనిపోనన్నా చనిపోవాలి. అటు ఇటు కాకుండా హాస్పిటల్లో ఉంటే అది చావు కన్నా పెద్ద నరకము. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యారని చెప్పేసి స్టూడెంట్స్ అమ్మ తిట్టింది, నాన్న కొట్టాడు అలాగని చెప్పేసి పిల్లలు, పెళ్ళయ్యాకేమో అత్త అదంది, మామ అదన్నాడు, హస్బెండ్ పట్టించుకోవటం లేదు, హస్బెండ్ కొట్టాడు, ఇలాగ ఏదో ఒక ప్రాబ్లం తోటి సూసైడ్ అనేది ఈ రోజుల్లో చాలా కామన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. సూసైడ్ చేసుకునే ముందు కొంచెం ఆలోచించాలి, మన కోసం బాధపడే వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పేసి. ఆ అమ్మాయి కానీ అప్పుడు ఆ అమ్మాయికి ఏం కాలేదు, లక్కు కొద్దీ అమ్మాయికి ఏం కాలేదు, బ్రతికింది. డాక్టర్స్ అయితే చాలా కష్టపడ్డారు అమ్మాయిని బ్రతికించడానికైతే. మేము పక్కనే ఉన్నాం కాబట్టి చూసాము. అమ్మ అది ఇంకా చెప్పని అవసరం లేదు. సూసైడ్ అనేది చేసుకోవద్దు. అమ్మాయికి చిన్న అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని ఇంకా ఎవరు ఎలా చూసుకుంటారు? అలాగా అయితే ఏమన్నా అయ్యిందనుకో ఎంత ప్రాబ్లం అయ్యిద్ది. చిన్న పిల్లలు ఉంటారు కదా, పెళ్ళయ్యాక చిన్న పిల్లలు ఉంటారు, పిల్లల కోసమైనా బ్రతకాలి, అలాంటివి చేయకూడదు అసలు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏదో సంథింగ్ రీజన్స్ మనకు తెలియదులే, ఎందుకు మళ్ళీ రీజన్స్ గురించి మాట్లాడుకోవడం. కానీ వాళ్ళ చెల్లి ఉండి చెప్పింది, ఆ అమ్మాయి ఏం చేసినా వాళ్ళ ఆయన తప్పు అని అంటాడంట.
వాట్సాప్ డీపీ వాళ్ళ అబ్బాయిది పెట్టుకున్నా కానీ ఎందుకు పెట్టేది అంటాడంట. వాళ్ళ అన్న వాళ్ళు ఏది చెప్తే అది వింటాడంట. ఈ అబ్బాయి తమ్ముడు పెద్ద ఇంకొక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళ అన్న వదిన ఏది చెప్తే అది చేస్తాడంట. ఈ అమ్మాయి ఏది చేసినా తప్పు అని అంటాడంట. అందుకని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఒక 1 వీక్ అయిందంట. 1 వీక్లోనే అలా తాగేసింది. ఇంకా ఆయన కూడా వచ్చి ఏడుస్తూ ఉన్నాడు ఆ అమ్మాయిని చూసి. అవి అసలుకి ఆ అబ్బాయిని చూస్తే, చిన్న అబ్బాయి, ఆ అబ్బాయిని చూస్తే చాలా పాపం వేసింది అసలుకి. పాలు తాగే అబ్బాయి అసలు పాలు లేకుండా 3 డేస్, మేము థర్డ్ డే వచ్చేసాము. 3 డేస్ అలానే ఉంది పాపం బెడ్ మీద. సో పెళ్ళి కాకముందైతే పేరెంట్స్ ఇవన్నీ గుర్తు పెట్టుకోలేరు. పేరెంట్స్ ఎంత ఫీల్ అయిపోతారు. పెళ్ళయ్యాక ఇంకా పిల్లలు ఇంకా అమ్మ నాన్న లేనిది పిల్లలు అయిపోతారు. వాళ్ళని పట్టించుకోరు ఎవరు పెద్దగా. మనం ఉంటేనే, అమ్మైనా నాన్నైనా ఉంటేనే చూసుకుంటారు. కానీ ఒకరు లేకపోయినా వాళ్ళు లేని లోటు తీర్చలేరు కదా ఎవరు ఎంత బాగా చూసుకున్నా అని లోపల ఆ ఫీలింగ్ అనేది ఉండిద్ది ఎవరికైనా కానీ. అమ్మ లేకుండా నాన్న ఉన్నాడు అనుకోండి, నాన్న ఎంత చూసుకున్నా అమ్మ లేదు అమ్మ అనే ఫీలింగ్ ఉండిద్ది పిల్లలకి లోపల, బయటకు చెప్పకపోయినా కానీ. అదే అమ్ముండి నాన్న లేకపోయినా నాన్న లేడు, ఎవరన్నా పిల్లలకి వాళ్ళ నాన్న కొత్త బట్టలు అలాంటివి తీసుకొచ్చినప్పుడు మా నాన్న లేడే, మా నాన్న తీసుకురాలేదు అనే ఫీలింగ్ ప్రతి పిల్లల్లో ఉండిద్ది. కాకపోతే బయటికి చెప్పరు అంతేను. సో సూసైడ్ అనేది అసలుకి చాలా తప్పు అనమాట. మరి చిన్న ఇంటరు పిల్లలు కూడా సూసైడ్ చేసేసుకుంటున్నారు. ఎగ్జామ్ బాగా రాయలేదని సూసైడ్ చేసుకున్నారు. ఈ మధ్య ఎంతమంది చనిపోయారు అసలుకి, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారని, బాగా రాయలేదని, మార్కులు తక్కువ వచ్చినాయి అని. ప్రతి దానికి సూసైడ్ అనేది అసలు కామన్ అయిపోయింది. వాళ్ళ అమ్మ నాన్న అన్ని సంవత్సరాలు ఎంత కష్టపడి చదివించుంటారు, వాళ్ళ మీద ఎన్నో హోప్స్ పెట్టుకొని వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. పిల్లలు ఉన్నప్పుడు పిల్లల గురించి ఆలోచించాలి, పెద్దవాళ్ళైనా కానీ పిల్లల గురించి ఆలోచించాలి. అసలు సూసైడ్ చేసుకోవడం అనేది చాలా తప్పు, ఎవరు అలాగా చేయకండి. ఇంకా అదే నేను చెప్పేది. మనకి దేవుడు ఇచ్చిన ప్రాణాన్ని దేవుడే తీసుకెళ్ళాలన్నమాట. ఏదో ఒక రీజన్తో దేవుడే తీసుకెళ్తాడు, కానీ మన చేతులతో మనం తీసుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు ఎవరి బిహేవియర్ అని మనకి నచ్చలేదంటే వాళ్ళతో మాట్లాడకుండా కొంచెం దూరంగా ఉండండి. వాళ్ళు ఇంకా మనల్ని అనే ఛాన్స్ వాళ్ళకు ఉండదు, మనం వాళ్ళు అన్నారని బాధపడే ఛాన్స్ మనకు ఉండదు. అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, అంతే సింపుల్గా. ఎవరైనా నెగ్లెక్ట్గా మాట్లాడారంటే మనతోటి వాళ్ళకి దూరంగా ఉండడం బెస్ట్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అనిపించుకోవాల్సిన అవసరం మనకేమి లేదు, ఎవరికి ఏమి లేదు.
నాకు తెలిసిన వాళ్ళే దాదాపుగా 10-15 మెంబర్స్ దాకా సూసైడ్ చేసుకున్నారు. అసలుకి ఇవన్నీ చూస్తే అసలుకి ఎలా చేస్తున్నారా ఏంటి, అసలుకి ప్రాణాలు తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏం అనిపించదా ఏంటి, అసలుకి ఊరేసుకోవడాలు, పాయిజన్స్ తాగడాలు అసలు మామూలుగా లేదు. లాస్ట్ ఇయర్ అనుకుంటా ఎగ్జామ్స్ టైంలో ఒక అమ్మాయి ఎగ్జామ్ బాగా రాయలేదని చెప్పేసి చనిపోయింది, హాస్టల్ రూమ్లోనే సూసైడ్ చేసుకొని. ఏంటి అసలుకి సూసైడ్ అంటే ఏం భయం లేకుండా పోయింది. మనల్ని ఎవరన్నా ఏమన్నా అన్నారంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నచ్చలేదు, మనం నచ్చకపోయేసరికి వాళ్ళగా అంటున్నారని చెప్పేసి మనమే అర్థం చేసుకొని వాళ్ళని కొంచెం దూరంగా ఉంచాలి. వాళ్ళతో కొంచెం కాంటాక్ట్స్ అనేవి తగ్గిస్తే ఇంకా అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు మనల్ని అనరు, మనం వాళ్ళతో పడాల్సిన పని ఉండదు. మనతో ఎవరైనా సరదాగా మాట్లాడితే ఏమన్నా అంటే సరే, కానీ మనతో ఎవరైనా సరదాగా మాట్లాడితే ఏమన్నా అంటే మనము సరదాగా తీసుకుంటాం. అదే సీరియస్గా అన్నప్పుడు సీరియస్గానే తీసుకుంటారు కదా, ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా సీరియస్గానే తీసుకుంటారు. అలాంటివి ఏమి పట్టించుకోకుండా ఉన్నారంటే వాళ్ళు దేవుళ్ళు, దేవుని బిడ్డలు అనుకోవాలి. ఎలాంటి మనిషికైనా కొంచెం ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, ఎవరేమన్నా ఫీల్ అవుతారు, కొంచెం హర్ట్ అయ్యేలాగా మాట్లాడితే ఫీల్ అవుతారు. వాళ్ళు అలా అన్నారని చెప్పేసి ఫీల్ కాకుండా నెక్స్ట్ టైం నుంచి అది రిపీట్ కాకుండా చూసుకోవడం మన పని అన్నమాట. ఇప్పుడు ఒకరు మనల్ని ఏమన్నా అన్నారు, మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా మాట్లాడాలి, వాళ్ళు మన దగ్గరికి వచ్చైనా మాట్లాడాలి. మాట్లాడినప్పుడే, ఇద్దరు కలిసి మాట్లాడినప్పుడే కదా ఏమన్నా అనగలిగే ఛాన్స్ ఉండేది. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మనం పక్కకి వెళ్ళిపోతే వాళ్ళు మనల్ని అనలేరు, ఇంకా మన ఫీల్ కావడానికి ఉండదు అలాంటి సిచ్యువేషన్స్లో. సో మనకి ఎవరన్నా అలాగా చేసే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి దూరంగా వచ్చేసేయండి, వాళ్ళతో మాట్లాడకుండా ఉండండి, ఇష్టం లేకపోతే మాట్లాడకుండా ఉండండి. అంతేగాని సూసైడ్లు అలాంటివి చేసుకోగాకండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరి లైఫ్ వాళ్ళదే అని చెప్పేసి మనకు నచ్చినట్లు మనం ఉండాలి అంతే. ఎవరి కోసమో మనం ప్రాణాలు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మన కోసం ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ గురించి మనం ఆలోచించాలి, మన గురించి ఆలోచించే వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. అంతేగాని ఎవరి కోసమో ప్రాణాలను మాత్రం తీసుకోవద్దు. అంతే ఫ్రెండ్స్, బాయ్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.